రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఒక చిక్కుముడిగా తయారైంది. ఎందుకు ఇట్లా తయారైంది? ఆ చిక్కుముడిని విప్పాల్సిన బాధ్యత ఎవరిది? మరోవైపు ఆ సమస్య సుప్రీంకోర్టు గడప తట్టింది. ఇది న్యాయ వ్యవస్థలో జరిగిన పరిణామం. ఇంకోవైపు రాష్ట్రంలో బీసీ సంఘాలన్నీ కలిసి ఒక జేఏసీగా ఏర్పడ్డాయి. బంద్ ఫర్ జస్టిస్ అని 18వ తేదీన బంద్కు పిలుపునిచ్చారు. బంద్ ఫర్ జస్టిస్ అన్నారు, అంటే న్యాయం కోసం హర్తాల్ పాటించాలి అన్నారు. న్యాయం చేయాల్సిందెవరు? ఎవరిని అడుగుతున్నారు? ఈ ప్రశ్న మాత్రం సమాధానం లేకుండానే ఉంది. బంద్ ఫర్ జస్టిస్ అనేది కరెక్ట్. 42% రిజర్వేషన్లు రాష్ట్రంలో బీసీలకు ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో ఇవ్వాలి అనేది న్యాయబద్ధమైనటువంటి డిమాండ్. ఎవరివ్వాలి అనేది ప్రశ్న, న్యాయం చేయాల్సింది ఎవరు అనేది ప్రశ్న. ఈ బంద్ చేయడం ద్వారా నిరసన ఎవరికి తెలియజేస్తున్నాం అనేది ప్రశ్న. అందుకని ఎవరు న్యాయం చేయాలో చెప్పకుండా న్యాయం కోసం బంద్ అని మాత్రమే చెప్పడం వల్ల చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి తగిన ఫలితం కష్టం. అంతేకాదు, ప్రజల్లో ఒక రకమైనటువంటి గందరగోళం. అందుకని ఈ గందరగోళాన్ని నివారించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్నకు తగిన సమాధానం వెతకాల్సిన అవసరం ఉంది. బీసీ సంఘాల జేఏసీ చాలా స్పష్టంగా ఈ విషయంలో ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనందరికీ తెలుసు, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పు ప్రకారం రిజర్వేషన్లు 50% మించొద్దు. ఇంతవరకే అందరికీ గుర్తుంది. కానీ అంతకంటే పెంచవలసి వస్తే ఎట్లా పెంచాలో కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఓ స్పష్టమైనటువంటి విచారణ జరిపి, పరిశోధన జరిపి, ఒక కమిషన్ ద్వారా అది జరిగి తగినటువంటి డేటా, శాస్త్రీయమైనటువంటి పద్ధతుల్లో డేటా సేకరించినప్పుడు దాని ఆధారంగా అవసరమైతే రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని చెప్పింది. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది. ఆ కమిషన్ హైకోర్టు సూచించిన పద్ధతుల్లో వేసింది. ఆ కమిషన్ కులగణన చేసింది. ఈ కులగణన చేసిన తర్వాత తగినంత సంఖ్యలో అభిప్రాయం చెప్పని వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వారికి కూడా మరొక అవకాశం ఇవ్వాలి అనే విమర్శలు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా మళ్ళీ అవకాశం కల్పించింది. ఆ అవకాశం కూడా కల్పించిన తర్వాతనే విశ్లేషణ చేసి ఆ రిపోర్టు మొత్తాన్ని శాసనసభ ముందుంచింది. శాసనసభ ఆమోదం పొందింది. వాటి ఆధారంగానే స్థానిక సంస్థల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు అని చెప్పి ఇవ్వాలని చెప్పేసి శాసనసభ నిర్ణయించి కేంద్రానికి పంపింది. కేంద్రం దాని మీద స్పందించకుండా పక్కన పెట్టింది. తర్వాత ఆర్డినెన్స్ జారీ చేసి ఆర్డినెన్స్ని గవర్నర్కు పంపింది. గవర్నరు దాన్ని మీద అవును కాదు చెప్పకుండా ఫైల్లో పెట్టి కూర్చున్నారు. మరి హైకోర్టు తీర్పు ప్రకారం ఎన్నికలు తక్షణం నిర్వహించాల్సిన డెడ్లైన్ దగ్గరికి వస్తుంది. ఏం చేయాలి? ఇప్పటివరకు చేసిన కృషి అంతా వృధానేనా? సహజంగానే ఈ ప్రశ్న ముందుకు వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ జీవో జారీ చేసింది. ఆ జీవో ఆధారంగా ఎన్నికల కమిషన్ ఎన్నికల ప్రక్రియ కూడా ప్రారంభించింది. సరిగ్గా ఈ దశలో కొంతమంది మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు స్టే వచ్చింది. దాంతో ఈ 42% రిజర్వేషన్ల అమలు ఆగింది. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వాయిదా పడ్డాయి. ఈ నష్టానికి బాధ్యత ఎవరిది? కేంద్రంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర శాసనసభ ఆమోదించి పంపినటువంటి తీర్మానాన్ని మీద నోరు మెదపకుండా ఉన్నది. అది కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేసిన తొత్తడం. ఇక్కడున్న గవర్నర్ కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేసిన గవర్నర్ బీజేపీ. ఇక్కడ ఆర్డినెన్స్ జారీ చేస్తే ఆ ఆర్డినెన్స్ను తిప్పి పంపడము, ఆమోదించడము చేయకుండా పక్కన పెట్టి కూర్చున్నారు. ఇది ఒక తొత్తడం. మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ అడ్డుకాలు వేసినందుకు 42% రిజర్వేషన్లు ఆగినాయి. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి జస్టిస్ కావాలి అని ఎవరిని అడుగుతున్నాం? జస్టిస్ కావాలి అని కేంద్రాన్ని అడుగుతున్నాం. కేంద్రాన్ని అడగాలి. కేంద్రమే ఈ న్యాయం చేయడంలో విఫలమైంది. న్యాయం చేయకుండా అడ్డుకాలు వేసింది, మోసపూరితమైన ఎత్తుగడలు వేస్తోంది. మరి రాష్ట్ర శాసనసభలో బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఆమోదించారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టి కూర్చుంటే బీజేపీ మాట్లాడదు.
కోర్టు స్టే ఇచ్చిన తర్వాత మాత్రం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం అంటాడు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం ఏంటి? కేంద్రం మోసపూరిత వైఖరి ఫలితం కదా ఇది. కేంద్ర ప్రభుత్వం మోసపూరిత వైఖరి ఫలితం కదా ఇది. బీజేపీది కదా బాధ్యత. అందుకని బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానం మోసపూరితంగా ఉంది. తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తెలంగాణలో బీసీలకు న్యాయంగా రావాల్సిన 42% రిజర్వేషన్లు రాకుండా కాలడ్డ వేసింది బీజేపీ. ఈ స్పష్టమైనటువంటి వాస్తవాన్ని బీసీ సంఘాల జేఏసీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి అంశం మనకు కనపడుతుంది. బీసీ సంఘాల జేఏసీకి చైర్మన్ ఎవరు? బీజేపీ తరఫున ఎంపీగా గెలిచినటువంటి ఆర్ కృష్ణయ్య గారు. మరి కో చైర్మన్ జాజుల కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు. సరే, పార్టీలతో నిమిత్తం లేకుండా బీసీ సంఘాల జేఏసీ అన్నారు. కానీ పార్టీలతో నిమిత్తం లేదు అన్నప్పుడు మరి ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ ఎంపీ కాకుండా పోతారా? మరి బీజేపీ ఎంపీగా ఉన్న ఆర్ కృష్ణయ్య గారు ఈ బీసీ సంఘాల జేఏసీకి అధ్యక్షులుగా ఉన్నప్పుడు మరి కేంద్రం తప్పు చేస్తోంది, కేంద్ర బీజేపీ సర్కారే ఈ అన్యాయం చేస్తోంది అని కృష్ణయ్య గారు చెప్తారా? ఇప్పటి వరకు తమ నోటి నుంచి ఈ మాట అనలేదు. ఈ మాట అనకుండా బీసీ సంఘాల జేఏసీకి అధ్యక్షులుగా మాత్రం ఉన్నప్పుడు కేంద్రం ప్రస్తావనే లేకుండా బీజేపీ చేస్తున్న అన్యాయం గురించి మాట్లాడకుండా మరి ఎవరి మీద పోరాడుతున్నారు? ఇది తెలంగాణ ప్రజలకు ఒక గందరగోళం. అంతేకాదు, కృష్ణమాదిగ కూడా 42% రిజర్వేషన్ల మీద మాట్లాడినట్టు పేపర్లో వచ్చింది. మరి కృష్ణమాదిగ కూడా బీజేపీ నాయకులే. అంటే వీళ్ళు బీజేపీ నాయకులుగా ఉంటారు, బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించరు, కేంద్ర బీజేపీ సర్కారు చేసిన తప్పును తప్పని అనరు. అనకుండా ఇక్కడ జేఏసీ ఏర్పడటం, దానికి వాళ్లే నాయకులుగా ఉండడం, కొంతమంది బయట నుంచి మద్దతునివ్వటం, ఇదంతా బాగానే ఉంది. కానీ ఎవరికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు? అందుకని ఇప్పుడు బీసీ సంఘాల జేఏసీకి ప్రజల వైపు నుంచి తగినంత మద్దతు రావాలన్నా, ప్రజలందరూ దాన్ని నమ్మాలన్నా స్పష్టంగా దాని చైర్మన్గా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసింది, 42% రిజర్వేషన్లు బీసీలకు అందకుండా చేసింది కేంద్ర ప్రభుత్వం, మా పోరాటం కేంద్ర ప్రభుత్వం మీదనే అని బహిరంగంగా ప్రకటించడం అవసరం. అప్పుడు మాత్రమే ప్రజలకు విశ్వాసం కలుగుతుంది. బీసీ సంఘాల జేఏసీకి వెనక తెలంగాణ ప్రజానీకం నిలబడ్డానికి సిద్ధపడతారు.
ఆ ప్రకటన కృష్ణయ్య గారి నుంచి రానప్పుడు ప్రజల్లో అనేక సందేహాలు ఉంటాయి. మరి ఆ సందేహాలను నివృత్తి చేయాల్సిన వాళ్ళు ఎవరు? అందుకని న్యాయం కోసం ఒక పెద్ద పోరాటం జరుగుతున్న క్రమంలో ప్రజల్లో సందేహాలకు అవకాశం లేకుండా, గందరగోళానికి అవకాశం లేకుండా స్పష్టతనివ్వాల్సినటువంటి బాధ్యత బీసీ సంఘాల జేఏసీ నాయకత్వం మీద ఉన్నది, ముఖ్యంగా జేఏసీ చైర్మన్ మీద ఉన్నది. చూద్దాం ఏం జరుగుతుంది.